Sir, good afternoon sir, welcome to our channel sir.
నమస్తే అండి.
సార్, మాజీ ముఖ్యమంత్రి తొమ్మిదిన్నరకి తాడేపల్లి ఇంటి దగ్గర నుంచి బయలుదేరితే ఇప్పుడు వరకు కూడా సత్తెనపల్లికి ఇంకా చేరుకోలేదు. ఈ క్రేజ్, జనం క్రేజ్ ఏదైతే ఉందో కార్యకర్తలది, ఇంకా కూడా వెళ్లాల్సింది ఇంచుమించుగా ఎనభై కిలోమీటర్లు మాత్రమే, డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్లు. ఇన్ని గంటలు పడుతుంటే పోలీసులు రిస్ట్రిక్షన్ ఈ ఇవన్నీ చూస్తుంటే జగన్ మీద అభిమానం ఇంకా కార్యకర్తల్లో కానీ అందరిలో బాగా ఇంకా అట్లాగే ఉందని అంటారా సార్?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్యకర్త నాగమల్లేశ్వరరావు గారి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళాలి. దాదాపు మీరు అన్నట్టు ఆయన నివాసం నుంచి ఆ పరామర్శించాల్సినటువంటి నివాసానికి డెబ్బై కిలోమీటర్ల దాదా దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వివిఐపి వన్ అవర్లో ఈజీగా చేరుకోవచ్చు. బహుశా ఆయన ప్రోగ్రాం యథాతథంగా వారి పార్టీ అనుకున్నట్టుగా వారి కుటుంబాన్ని పరామర్శించడానికి వరకే పరిమితం అయ్యి ఉండి ఉంటే దాదాపు ఉదయం పది గంటలకు బయలుదేరి ఉంటే ఈ వరకు మధ్యాహ్నం భోజనాల కల్లా తిరిగి ఇంటికి వచ్చేసి ఉండేవాడు. సాఫీగా జరుగుండేది. ఆయన చెప్ప ఆయన పరామర్శించుంటాడు, ఆయన చూడడానికి ఆయన పార్టీ కార్యకర్తలు అక్కడికి వచ్చుంటారు, నినాదాలు చేస్తుంటారు. ఆయన కూడా ఆ కుటుంబానికి ఏం చెప్పాలో సమాజానికి ఏం చెప్పాలో చెప్పి ఇంటికి వచ్చేసి ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏమైంది, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఆటంకాలు సృష్టించే ప్రయత్నం, నిబంధనల పేరుతో ప్రయత్నం, అసలు రానివ్వరే అని ఒక ప్రయత్నం, ఫస్ట్ వంద మంది, తర్వాత పదమూడు వందల మంది, ఇట్లాంటి షరతులు పెట్టుకుంటూ రావడం వల్ల ఈ కార్యక్రమాన్ని అడ్డుకునే పరిస్థితిలో ప్రభుత్వం ఉంది అన్న మెసేజ్ వెళ్ళింది. అందులో పల్నాడు ఏరియా కొంచెం ఫెరోషియస్గా ఉంటుంది, రెండు పార్టీల మధ్య చీలిక స్పష్టంగా ఉంటుంది కాబట్టి ఫెరోషియస్గా ఉంటుంది. ఎమ్మెల్యే నాయకులు, స్థాయి నాయకులు కూడా కాసు మహేష్ రెడ్డి గారు, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, చిలకలూరుపేట నుంచి విడదల రజనీ గారు, అంబటి రాంబాబు గారు, ఇట్లాంటి బ్రహ్మనాయుడు గారు, ఇట్లాంటి పవర్ఫుల్ పర్సనాలిటీస్ ఉన్నటువంటి ప్రాంతం అది. ఓడిపోయి ఉండొచ్చు. అట్లాంటి ప్రాంతాల్లో ఎప్పుడైతే ఈ హైప్ క్రియేట్ అయిందో, ఈ ఆటంకాలు క్రియేట్ అయిందో, ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు. దాంతో జగన్మోహన్ రెడ్డి గారు నాగమల్లేశ్వరరావు గారికి పరామర్శకి వెళ్తున్నాడా ఏంటో కూడా జనం మర్చిపోయారు. జగన్ అడ్డుకుంటున్నారు కాబట్టి మా నాయకుడిని మేము అండగా నిలబడాలి అని ఎక్కడికక్కడ రావడం వల్ల అడుగు అడుగున ఆయన కార్లు దిగి అందరికి అభివాదం చేసుకుంటా పో పోవడం వల్ల ఈరోజు ఆలస్యమైంది. బహుశా తొందరగా వెళ్తారు, మాట్లాడతారు, వస్తారు. ఈరోజు ఈ సమావేశం మొత్తం రాష్ట్రాన్ని హైజాక్ చేసేసింది. ఏ చర్చ లేదు. చివరికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని నిన్న అరెస్ట్ చేసినారు. అరెస్ట్ చేసిన చర్చ కూడా పక్కకు పోయింది. అంటే ఎందుకు తర్వాత ఇరవై ఒకటో తేదీ ప్రధానమంత్రి గారు వస్తున్నటువంటి యోగా కార్యక్రమం చర్చ పక్కకు పోయింది. కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లికి ఎన్ని గంటలకు వెళ్తాడు, ఎలా వెళ్తాడు, పోలీసులు ఏం చేస్తారు, వీళ్ళు ఏం చేస్తారు, ఇదే చర్చ. మొత్తం మనం పరిశీలిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి నీటిలో ఉన్న ముసలిగా చూడాలి. పోలిక ఎలా ఉన్నా నీటిలో ముసలి ఉంటే ఎంత బలంగా ఉంటుందో దానికి తిరుగులేని బలం ఉంటుంది, ఏనుగునైనా పట్లాగేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు జనంలో ఉంటే అంతే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారి జనంలో ఉంటే నీటిలో ఉన్నటువంటి ముసలి ఎట్లా పట్ ఎంత బలోపేతంగా ఉంటుందో, ఏనుగునైనా లాగేస్తుందో, ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి జనంలో ఉంటే ఆయనకు అమితమైన శక్తి వస్తూ ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక చోట శక్తి వస్తూ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు జనంలో ఉంటే శక్తి వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి? అధికారంలో ఉన్న వాళ్ళు, రాజకీయ ప్రత్యర్థులు జగన్ జనంలో ఉండాల్సిన అవకాశం లేని పరిస్థితి సృష్టించాలి. దాని అర్థం మీటింగ్లు పెట్టనీయకుండా చేయడం, నిబంధనల పేరుతో అడ్డుకోవడం, ఇది కాదు. ఇది కాదు జనం లేకుంటే ఆయన కార్యక్రమం ఆయన సాఫీగా వదిలేస్తుంటే జనం సమస్య పక్కకు పోయిండేది. నేరుగా నాగమల్లేశ్వరరావు ఇంటికి వచ్చుంటాడు, రాజకీయంగా విమర్శలు చేస్తుంటాడు, వచ్చుంటాడు, వెళ్ళిపోయింటాడు. మీరు ఎప్పుడైతే అడ్డుకుంటామనే ప్రయత్నం, అడ్డుకుంటామని పోలీసులు చెప్పలేదు, షరతుల పేరుతో రిస్ట్రిక్షన్ చేస్తారు, కుదిస్తారు, అడ్డుకుంటారేమో అనే మెసేజ్ వెళ్ళడం వల్ల మా నాయకుడిని అడ్డుకుంటారని అందరూ వచ్చేసారు. గుంటూరులో రెండు నియోజకవర్గాలే, గుంటూరు బహుశా గుంటూరు వన్ అంటూ సత్తెనపల్లి, పెదకూరపాడు, ఈ నాలుగు నియోజకవర్గాల పరిధి పవిచి ఇది బలమైన నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీకి. అలాంటి చోట అన్ని పల్నాడు జిల్లాల నుంచి వచ్చేస్తుంటారు. ఇందువల్ల ఏమైంది, బాగా ఆలస్యం అవుతా ఉంది. మరోసారి జగన్మోహన్ రెడ్డి గారికి జగన్లో ఉన్న క్రేజ్ బయటకు వచ్చింది. ఇప్పుడు రేపు తర్వాత మహా అంటే కేసులు పెడతారు, మరింత ఎక్కువ అవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడం అంటే డైరెక్ట్గా జగన్ ఎదుర్కోకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి పోవాల్సిన అవసరం లేకుండా చేయాలి. అంటే పరిపాలన బాగుండాలి. ఒకరు వెళ్లాల్సిన పరిస్థితి వస్తే ఆయన పార్టీకైనా వెళ్ళిపోతే వస్తాడు, పోతాడు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారిని జనంలోకి వెళ్ళే పని చేశారో అమితమైన బలాన్ని ఇస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు జననాయకుడు, ఆయన ఖచ్చితంగా మాస్ క్రేజ్ ఉన్న లీడర్. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇమేజ్ ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఎంత బలమైన ఆయన ఇట్లాంటి క్రేజ్ ఉన్న పర్సనాలిటీ కాదు. ఆయన క్రేజ్ వేరు, ఒక అడ్మినిస్ట్రేటర్గా, ఒక పాలనాధ్యక్షుడిగా ఆయనకున్న క్రేజ్ వేరు, ఎవరి క్రేజ్ వాళ్ళది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి జనం క్రేజ్. అట్లాంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఇట్లాంటి రిస్ట్రిక్ట్ చేయడం ఎంత చేస్తే అంత బలోపేతం అవుతాడు. ఆయన బలోపేతం ఉండడం కాదు, ఇంకా ఎక్కువ మంది వస్తారు మా జగన్ అంటుకుంటారా అని. అది జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి క్యారెక్టర్, జగన్మోహన్ రెడ్డి అభిమానించాడు అట్లాంటి క్యారెక్టర్, మొండి ఘటాలు ఇట్లాంటి క్యారెక్టర్లు. ఇప్పుడు నేనేమంటానంటే ఒక పది పదహైదేళ్ళ క్రితం ఆ పోకిరి సినిమా రిలీజ్ అయింది. Pokiri cinema super hit hit అయింది. దాన్ని చూసి ఏమి నేర్చుకోవాలి ప్రభు ఎవరైనా రాజకీయ పార్టీలు? ఫెరోసస్గా, మొండిగా, ధైర్యంగా ఏదైతే అది అవన్నీ దిగేస్తాను రంగంలోకి. అదే కదా మహేష్ బాబు డైలాగ్, ఎప్పుడు వచ్చామని కాదు బుల్లెట్ దిగిందా లేదా అనేది. అది నిజానికి డైలాగ్ కాదు, డైలాగ్ అది పాపులర్ అయిపోయింది. అంటే ప్రజలు అట్లా కోరుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు జస్ట్ లైక్ అంతే, మొండోడు, దిగతాడు, ఎంతవరకైనా వెళ్తాడు, వెన్ను చూపే అలవాట్లేదు. ఇదే కదా ఆయనకున్నటువంటి ఇమేజ్. కాబట్టి ఇట్లాంటి ఇమేజ్ ఉన్న పర్సనాలిటీస్ని రచ్చబెట్టుకోవడం ప్రభుత్వం చేసిన తప్పు. కాబట్టి రెండోది, కొన్ని కొన్ని సమస్యలు, ఇప్పుడు నాగమల్లేశ్వర సమస్య వచ్చింది, ఆడ ఏదైనా తప్పు జరుగుంటే యాక్షన్లోకి వెళ్ళిపోయింటే ఈ సమస్య ఎంతవరకు వచ్చి ఉండదు. ఒకవేళ నాగమ ఇప్పుడు ఉదాహరణకు నాగమల్లేశ్వరరావు అనే ఆయన క్యారెక్టరు, ఆయన గతం ఏంటి, ఇవి నేనేమి ప్రభుత్వం చేసిన తప్పు ఒప్పు అని అన్నగాని ఇప్పుడు అనవసరము. వాళ్ళ పార్టీ కార్యకర్త వెళ్తాడు, పరామర్శిస్తాడు. ఎలాంటి పరామర్శలు చేస్తారు, ఎందుకు పరామర్శలు చేస్తారు, పోయే పోతున్న వ్యక్తి ఎలాంటి వాడు, ఇది చెప్పడం ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ ఆయన ఒక దుర్మార్గుని పరామర్శించగా పోయినాడు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నట్టున్నారు. అది నమ్మరు ప్రజలు. వాళ్ళ పార్టీ కార్యకర్త చనిపోయి ఆయన వెళ్తా ఉంటే ఆయన క్యారెక్టర్ గురించి చర్చ ఏంది అనుకుంటారు.
అంటే ఇట్లాంటివన్నీ వస్తున్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని రెచ్చగొట్టినా, జగన్మోహన్ రెడ్డి గారిని జనంలోకి వచ్చే పని చేసినా ఆయన మరింత బలవంతువుతాడు, జనం కూడా ఫెరోసస్గా తిరగబడతారు. ఈరోజు sattenapalli ఘటన దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని క్రేజీ గతంలో ఉన్నదే, అది కొనసాగుతుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అది ఎక్కువ అవుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం జాగ్రత్తగా వ్యవహరించి జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి రాజకీయాలు చేయడం మానేసి జనాన్ని ఉద్దేశించి రాజకీయాలు చేయండి, ఎంతో కొంత కంట్రోల్ అవుతుంది. జనాన్ని ఉద్దేశించి రాజకీయాలు చేస్తే జనంలోకి జగన్ వస్తారు, జగన్ జనం జనంలోకి వస్తే అది ప్రభంజనంలాగా మారుతుంది. అది ప్రభుత్వం ఈరోజు ఈరోజు విపరీతంగా జనం రావడానికి, ఇంత ఆలస్యం కావడానికి ప్రభుత్వం వ్యవహరించిన తీరు జగన్మోహన్ రెడ్డి గారికి పరోక్షంగా ఉపయోగపడింది. పైపించి జగన్మోహన్ రెడ్డి గారు వయసు అయిపోయిన యంగ్, యాభై ఏళ్ళు చుట్టూ ఉన్నాడు. మహా అంటే ఏమవుతుంది, ఎక్కువసేపు ట్రావెల్ చేయాలి, క్రష్ గురి అవుతాడు, ఒత్తిడికి గురవుతాడు. కానీ అదే సందర్భంలో దాంట్లో ఉల్లాసంగా ఉంటుంది కదా. ఓడిపోయిన ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి ఇన్ని వేలాది మంది, ఇన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టిన పొలోమని పరిస్థితి అంటే అది బలం పెరిగిపోతుంది. ఒత్తిడి గురిగా గురయ్యే దగ్గర నుంచి నాకు ఇంతమంది జనం ఉన్నారు నా కోసం మరింత పట్టుదలగా పనిచేస్తాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రకంగా వ్యవహరించడం వల్లనే ఈరోజు ప్రభుత్వం ఇబ్బంది పడి జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ఈ పర్యటన ద్వారా ముఖ్యంగా పల్నాడు ఏరియాలో, కృష్ణా గుంటూరు రాజధాని చుట్టుపక్కల ఉన్న ఏరియాలో ఇంత ఇమేజ్ రావడం అనేది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న బలాన్ని నిరూపితం అవుతుంది.